సాయంకాలం పూట అక్కో అన్నో ఆకలేసి అట్ట ఫ్రిడ్జ్ చిల్లర ఓపెన్ చేస్తే లోపల ఐస్ ముక్కలు కాకుండా చికెను మటను కిబాబులు ఉన్నాయి, ఫ్రోజన్ సమోసాలు, పుల్ల ఐసులు. ఒరే మనకి మటన్ కాకుండా చికెన్ కబాబులు అంటే భలే ఇష్టం. అట్టా బొగ్గు మీద గ్రిల్ చేసిన ఫ్రోజన్ చికెన్ కబాబులు అద్భుతంగా కూడా, చీజు నట్లు కూడా ఉన్నాయంట. సరే తిందాం అనేసి సప సప కోసి పారును కదా అని ఓపెన్ చేసి చూస్తే ఐస్ గడ్డల్లాగుల్లా ఆల్రెడీ గ్రిల్ చేసినీలే. ఇంకేముందే, ప్లగ్ పెట్టేసి ఎయిర్ ఫ్రైయర్ని టక్కని ఓపెన్ చేసేసి ఒక 4 ముక్కలు అట్టా వేసి పారునుకే. ఇంట్లో మేము నలుగురం కదా, నలుగురికి ఒక్కొక్క ముక్క లెక్క స్నాక్. అట్టా ఎయిర్ ఫ్రైయర్ని లోపలికి నెట్టి పారునుకే హీట్ 200 పెట్టి పారునుకే ఒక 15 నిమిషాలబ్బా అట్టా ఎయిర్ ఫ్రై చేసి పారునుకే అంతే. వదిలిపారునుకితే 15 నిమిషాలు సూపర్గా తయారైపోతులే. ఇంకొక 5 నిమిషాలు ఉందనంగా అట్టా తీసే రగ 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 అంటే ఎగరేసాను స్వామి. గ్రిల్లు కబాబులు అద్దిరిపోతా ఉన్నాయి జ్యూసీ జ్యూసీగా. ఇంకా 5 నిమిషాలు కూడా వదిలిపారు నొక్కేసి పూర్తయిన తర్వాత తీస్తే స్వామి ఆ ఎయిర్ ఫ్రైయర్లో నుంచి అద్భుతంగా మెరిసిపోతూ ఉన్నాయి చీజుతోటి. ఇంకేమైనా ఉందే ఆగతామా మనం? తీసుకొని వెళ్ళి ప్లేట్లో వేసి పారునక 1 2 3 4 గంట అట్టా వడ్డించుకొనే ఎయిర్ ఫ్రైయర్ని పక్కన పెట్టి పారునొక్కి ఇంకా ప్లేటు తీసుకొని వెళ్ళి అట్టా కింద కూర్చొని ఒక్కొక్క ముక్క తీసుకొని తింటా ఉంటే నాయనో సామె ఆ బట్టరు నట్సు గ్రిల్ చేసిన కబాబు నోట్లో నోరు ఊరేటట్టు ఉరవరలాడిపోతా ఉండిందిలే. ఇంకా నా చిన్న కూతురు కాకుండా పెద్ద కూతురు కూడా ఒక ముక్క తీసుకొని తిని వెంటనే నా చిన్న కూతురికి చెప్పింది బాగున్నాయని. ఇంకా ఏం కూడా తిని అమోఘం, అద్భుతం, అత్యద్భుతం అంటా ఉందిలే. సూపరు. ఇదైపోయినా ఇంకా సబ్స్క్రైబు.